Hi friends, welcome to my vlog. ఈరోజు రెండు కొత్తగా అయితే చూపిద్దామని చెప్పి అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే జడ అయితే చూపిస్తున్నాను. చాలా సింపుల్గా చాలా ఈజీగా వేసుకునేటట్టుగా జడనైతే చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే గమనిస్తుండండి, చాలా ఈజీగానే అయిపోతుంది. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను తర్వాత దాని గురించి. అయితే ఇక్కడ లేట్ అయినప్పుడు పిచ్చి పిచ్చిగా జడ వేసుకోవడానికి వస్తుంది కదా, ఒక్కొక్కసారి ప్రశాంతంగా కూర్చున్నప్పుడు మంచిగా వస్తుంది. ఎక్కడికన్నా వెళ్ళాలి అనుకొని వేసుకోవాలనుకున్నప్పుడు మాత్రం పిచ్చి పిచ్చిగా వస్తుంది అనమాట జడ అయితే. నాకైతే అలాగే జరిగిద్ది, మరి అందరి గురించి ఏమో కానీ నాకైతే అంటే ఎక్కువ టైం తీసుకొని వేసుకుంటేనే ఒక జడ అనేది చాలా మంచిగా వస్తుంది. లేదు హడావుడిగా ఎక్కడికన్నా బయటకు వెళ్ళాలి అనుకుంటే మాత్రం అస్సలు జడ రాదనమాట. ఇక అటు తిప్పి ఇటు తిప్పి నార్మల్ జడనే వేసుకొని వెళ్తాను. అలాంటప్పుడు ఈ జడ అయితే బాగా యూజ్ అవుతుంది, చూస్తూ ఉండండి. ముందైతే మధ్యకి పాపెడ తీసుకొని అటు కొన్ని పాయలు ఇటు కొన్ని పాయలు తీసుకొని పాయలు పాయలుగా తీసుకొని మెలకలు అయితే చుట్టుకొని క్లిప్స్ అయితే పెట్టుకోవాలి. క్లిప్స్ ఇలా డబల్గా పెట్టుకున్నప్పుడు క్రాస్ మోడల్లో పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే మనకి క్లిప్స్ అనేవి చాలా టైట్గా పట్టుకొని ఉంటాయన్నమాట. ఈ జడని అలాగా వదిలేసైనా వెళ్ళొచ్చు, లేదంటే పోనీ అన్నా పెట్టుకోవచ్చు. ఇంకా లేకుంటే మనకి జడ వేసుకునే అలవాటు ఉంటుంది కాబట్టి జడన్నా వేసేసుకొని వెళ్ళొచ్చు అనమాట. ఈ జడ ఎలా వేసుకున్నా సరే మనకి బాగుంటుంది. ఏముంది సింపులే కదా అని అనుకోవచ్చు. కాకపోతే ఇలాంటివే ఐడియాలు మనకి హడావిడిలో ఉన్నప్పుడు గుర్తురావు. ఇక అందుకని చెప్పేసి నేను ఒకసారి గుర్తు చేద్దాము, అసలు ఎంతమందికి తెలుసో ఈ జడ నాకైతే కామెంట్ చేయండి. జడ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. చాలా ఈజీగా వేసుకోవచ్చు, కాలేజీ పిల్లలు సైతం వేసుకొని వెళ్ళొచ్చు అనమాట. ఇప్పుడు అందరు పోనీ టైల్ పెట్టుకుంటారు కదా, అదే ప్లెయిన్గా పెట్టుకోకుండా అలాగా రెండు పాయలు తీసేసి మెలికలు పెట్టేసుకొని క్లిప్పులు పెట్టుకుంటే మనకి అదొక చిన్న మోడల్ లాగా కనిపిస్తుంది అనమాట. ఇక ఆ తర్వాత లోపలికి వచ్చేసి ముందే కర్రీ ఇవన్నీ ప్రిపేర్ చేశాను మా వాళ్ళకి. రోజు అంటే డైలీ ఏం చేస్తాను, ముందు వంటగదిలోకి వచ్చేసి కూర అవన్నీ కట్ చేసుకుంటూ కూర వండుకుంటూ వీడియోని అయితే చూపిస్తాను కదా. కానీ ఈరోజు మాత్రం కొంచెం కొత్తగా ట్రై చేద్దాం, మనకు తెలిసిన దాన్ని కొంచెం మన పక్కన వాళ్ళతో కూడా పంచుకుందాం. యూజ్ అయితే యూజ్ చేసుకుంటారు, లేదంటే చూసి వదిలేస్తారు అని చెప్పేసి ముందైతే జడని చూపించాను. అదేవిధంగా నాకు చాలా రకాలుగా జడలు అయితే వచ్చు, సెల్ఫ్గా కాదు పక్కన వాళ్ళకి వేయమంటే వేస్తానన్నమాట మోడల్ మోడల్ జడలు. కానీ ఇంకా పక్కన నాకు ఎవరు ఉండకపోవడం వల్ల జడలేయటం కూడా కుదరదు. మీకు చూపిద్దామనే అనుకుంటాను, కానీ నాకు చేతిలో ఎవరు ఉండరు అనమాట జడ వేయించుకోవడానికి. ఇక అలాగా మిస్ అయిపోతూ ఉంటాను. చిన్నపిల్లలకు కూడా మంచి మంచి బ్రైడ్స్ అయితే వచ్చాయన్నమాట నాకు. నా పెద్దక్క నుంచి నేను నేర్చుకున్నాను. మా పెద్దక్క అయితే చాలా బాగా వేస్తారు, ఇక తన నుంచి నేర్చుకున్నాను. అలాగే అది కూడా ఒక క్రియేటివిటీ అనమాట. అది వేస్తూ ఉంటే మనకి కొత్త కొత్త ఐడియాలు వస్తూ ఉంటాయి, జడలు కూడా బాగా ఇంప్రూవ్మెంట్ వస్తుంది అనమాట.
ఇక మా వాళ్ళని అయితే పంపించేసాను, మొత్తం రెడీ చేసాను, ఇల్లు కూడా మొత్తం శుభ్రం చేసుకొని. ఇక్కడ నేను ఉదయం టిఫిన్ అయితే వేయలేదు, మా వాళ్ళు వద్దని చెప్పేసి వెళ్ళారనమాట. కానీ నాకు ఆకలేస్తుంది, రోజు ఎందుకు కడుపు మార్చుకోవడం, టీ పెట్టుకు తాగటము, పాలు పెట్టుకొని తాగటము, ఇలాగ రన్ అయితే అయిపోతుంది. కానీ నాకు ఆ రోజు పులిహోర తినాలనిపించింది. ఇక పులిహోర తినాలనిపించడం వల్ల నేను ఏం చేస్తున్నాను, ఇక్కడ 2 నిమ్మకాయలు ఉంటే నా వరకు 2 నిమ్మకాయలు వేసుకొని పులిహోర అయితే చేసుకుంటున్నాను. పులిహోరలో నాకు అవే జీడిపప్పులు వేసినా అయిపోయినా వేరుశెనగ గుళ్ళు మాత్రం హెవీగా ఉండాలి, అలాగే పచ్చిమిర్చి కూడా ఎక్కువగా ఉండాలి. ముద్ద ముద్దగా వేరుశెనగ గుళ్ళు తగిలితేనే నాకు పులిహోర అనేది నచ్చుతుంది. అలాగే మా వీక్షిత్ కూడా అలాగే తింటాడు, బాగుంటుంది అనమాట. అలాగా ఏదో పై పైన చూపులకే కనపడుతుంది అన్నట్టు పప్పులు వేసుకుంటే నాకు నచ్చదు, ముద్ద ముద్దకు వచ్చేటట్టు వేసుకుంటేనే బాగుంటుంది, అలాగే ఇష్టం కూడాను. ఇక నేను చెప్పాను కదా, తాలింపుల్లోనే నేను నిమ్మకాయ రసం అయితే పోసుకుంటాను. పచ్చిమిర్చి కొంచెం మంట ఏమన్నా ఉంటే ఆ ఘాటు పోయి ఈ నిమ్మకాయ రసం ఆ పచ్చిమిర్చి బట్టి పులుపు అనేది వస్తుంది నిమ్మకాయ అదే కారానికి, బాగుంటుంది అనమాట. ట్రై చేయండి, చేదైతే ఏం రాదు. నేను ఎన్నిసార్లు చేసినా ఇలాగే చేస్తాను. కాకపోతే వేడన్నంతో కలుపుకుంటాను. రాత్రి మిగిలిపోయినవి అలాంటివి చాలా తక్కువగా చేస్తానన్నమాట. నాకు ఎక్కువగా రైస్ అయితే మిగలదు. నేను ఎప్పుడు వేసుకున్నా నాకు ఒక గ్లాస్ వేసి ఒక గుప్పుడు ఎక్స్ట్రా వేసుకుంటాను అంతే. ఆ ఎక్స్ట్రా గుప్పుడు మాత్రమే మిగిలిద్ది ఎప్పుడైనా మిగిలితే. అదే లేదు ఇక ఒక్కొక్కసారి అది కూడా కంప్లీట్ అయిపోతుంది. కూర సూపర్గా ఉంటుంది చూసారు, అప్పుడైతే అది కంప్లీట్ అయిపోతుంది. అదే అనమాట, నాకు ఆల్మోస్ట్ అసలు అన్నమే మిగలదు, ఇక అయిపోయిద్ది. అందుకని నేను ఎప్పటికప్పుడు వేడన్నంతోనే చేసుకుంటాను. ఇక చల్లన్నం ఉన్నా చల్లన్నంతో అయితే చేయను. ఇక కర్రీ పెట్టుకొని తింటాక మాత్రమే ఉంచుతాను, కానీ పులిహోర మాత్రం ఖచ్చితంగా వేడన్నంతోనే కలుపుకొని తింటాను. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, నన్ను నమ్మండి, చాలా చాలా బాగుంటుంది. అన్నంలో వేసి కొంత కలుపుకుంటాను నిమ్మకాయ రసం, ఇలా తాలింపుల్లో ఇంకొంత కలుపుకుంటాను. అన్నంలో ఉప్పు వేసుకుంటాను, తాలింపుకు సరిపడా ఉప్పు వేసుకుంటాను. అలా 2 టైమ్స్ 2 టైమ్స్ వేసుకుంటాను. ట్రై చేయండి అలాగా. అయితే ఇక్కడ వచ్చేసి బాదం పప్పులు అయితే రెడీ చేస్తున్నాను. ఇవి ఎందుకు చేస్తున్నానంటే బిస్కెట్లు చేద్దాము, బాదం, కాజు, ఓట్స్ ఇవన్నీ కలిపి మా వాడికి బిస్కెట్లు చేద్దామని చెప్పి వీటిని అయితే రెడీ చేస్తున్నాను. బాదం అయిపోవచ్చాయి, చాలా కొంచెమే ఉంది. అందుకనే ఫస్ట్ శాంపిల్గా చేస్తే వాడు తింటాడు అంటే ఎప్పుడు జీడిపప్పు వేసి చేయలేదనమాట. ఈసారి జీడిపప్పు కూడా కలుపుదాము, తింటాడో లేదో చూద్దాం అన్నట్టుగా బాదం పప్పులను అయితే కడిగి బయట ఎండబెట్టాను. ఎక్కువ ఎండ కూడా అవసరం లేదు, తడుపుతాం కదా, అవి నానకుండా ఆ గాలికి మళ్ళీ డ్రై అయిపోయేటట్టు చూసుకోవాలి అంతే. ఇక ఆ బిస్కెట్లు కూడా ఆ రోజైతే చేయను, నిదానంగా చేస్తాను, చూద్దురు కానీ అది కూడా ఖచ్చితంగా చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి లీలా అయితే వచ్చింది మా ఫ్రెండ్. తను వచ్చి అక్క ముగ్గు వేస్తాను, నేను ముగ్గు తెచ్చాను నీకోసం అని చెప్పేసి తనైతే నాకు ముగ్గేస్తుంది. ఇక వీడియోలో కూడా కొత్తగా ఉంటుంది అక్క, రొటీన్గా లేకుండాను స్మాల్ స్మాల్ ముగ్గులే వేస్తాను, నాకు వచ్చినవే వేస్తాను, నువ్వు చూస్తే నీకు అలవాటు అయిద్ది కదా ముగ్గు వేయటం అని చెప్పేసి నేర్పిస్తాను అక్క అన్నట్టుగా వచ్చి చాలా చిన్న ముగ్గు అనమాట. ఇటు ఎన్ని చుక్కలు అయితే పెట్టిందో అటు కూడా అన్ని చుక్కలు పెట్టింది, ఇటేం మోడల్ వేసిందో అటు కూడా అదే మోడల్ వేస్తుంది అనమాట. చాలా సింపుల్గా వేస్తుంది. ఈ ముగ్గు ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి, ఎంతమందికి వచ్చో కూడా కామెంట్ చేయండి. అలాగే ముగ్గు కూడా చాలా సింపుల్గా వేయించుకున్నాను, బాగుంది ఇలా చూడటానికి. ఇక తను నేను మా బాబు కలిసి బయటకు అయితే వాకింగ్కి వచ్చేసాము. వాకింగ్కి వచ్చిన తర్వాత ఇక్కడ గులాబీలు అయితే మంచి కాసాయి, అవన్నీ గులాబీలే. మొన్న వీడియోలో చూస్తారు కదా, సైడ్కి ఫ్లవర్ పెట్టుకొని వీడియో తీశాను. ఆ వీడియో అయితే ఆ ఫ్లవర్స్ అక్కడ కట్ చేసినవే, అంటే అక్కడ అందరూ కోసుకుంటారనమాట, ఆ ధరలో వాళ్ళందరూ కోస్తారు, అందుకని మేము కట్ చేసుకుంటాము. ఒక రెండో మూడో కట్ చేసుకుంటాము, అంతకు మించి ఏమి కట్ చేయము. వీడియోని అయితే ఏం చేసేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.
పైకి పెట్టి పేలవాలి. లే లే లే.
బుత్తి నాగేరా.